హాయ్ అండి. ఈ పుష్ప టూకి సంబంధించి అల్లు అర్జున్ హీరో అల్లు అర్జును ఐదారు చోట్లకి వెళ్ళి, ఐదారు రాష్ట్రాల్లోకి వెళ్ళి, ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా కానీ ఆ రాష్ట్రంలో మాట్లాడే లోకల్ భా భాష మాట్లాడి వాళ్ళందరి మనసును చూరగొన్నాడు. అట్లా బీహార్ వెళ్ళాడు, అక్కడ బీహార్ వాళ్ళ భాష మాట్లాడాడు. మహారాష్ట్ర వెళ్ళాడు, అక్కడ అక్కడ కూడా అదే మాట్లాడాడు. తమిళనాడు అఫ్ కోర్స్ ఆయన పుట్టి పెరిగింది తమిళనాడులోనే అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే తమిళనాడులోనే వాళ్ళు అందరూ ఉండేవాళ్ళు మెడ్రాస్లో. సరే, అయితే తర్వాత ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆయన ఆయన మలయాళ కేరళలో కూడా వెళ్ళి మలయాళంలో మాట్లాడాడు. అదేంటంటే ఈ మన్ను మీద నేను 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 చాలా గౌరవం గౌరవం చూపిస్తాను, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ మన్ను మీద నేను చాలా గౌరవం చూపిస్తాను కాబట్టి చాలా ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి కాబట్టి అదే భాష మాట్లాడుతూ ఉంటాను అని చెప్పేసి ఆయనే చెప్పాడు, హీరో చెప్పాడు. సరే, అల్లు అల్లు అర్జున్ చెప్పాడు. అయితే ఈయనని ముఖ్యంగా చాలామంది ఇప్పుడు అల్లు అర్జున్ని చాలా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు కే కేరళైట్సు. మల్లు మల్లు అంటే మలయాళం కదా, అట్లాగనమాట. మల్లు అర్జున్ అని వాళ్ళు ఓన్ చేసుకున్నారు. తర్వాత బీహార్ వాళ్ళు కూడాను ఓన్ చేసుకున్నారు. మరి బీహార్ ఎక్కడ ఆంధ్రప్రదేశ్, పోనీ తమిళనాడులో అయితే కాస్త కూస్తో కొంచెం ఏదో మన తెలుగువాడు మీద తెలుగు సినిమాలు అక్కడ డబ్బింగ్ అవుతూ ఉంటాయి కాబట్టి, డబ్బింగ్ మూవీస్ వెళ్తాయి కాబట్టి వాళ్ళకి తెలుగు సినిమాలు తమిళనాడు వాళ్ళకి తెలుసు, తమిళనాడు వాళ్ళ సినిమాలు మనకు తెలుసు కాబట్టి there won't be any problem. అయితే ఇప్పుడు ఎక్కడ బీహారు, ఎక్కడ తెలుగు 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 రాష్ట్రాలు అంటే మరి ఆశ్చర్యంగా ఉంటుంది. అక్కడ చాలామంది ఇతనికి ఎంతోమంది ఏడు లక్షల మంది ఆయన ఆయన అభిమానులు వచ్చి అక్కడ మొన్న సభకి హాజరయ్యారంటే రాజకీయ నాయకులందరూ కూడా ముక్కును వేలేసుకున్నారట. ముక్కును చాలామంది రా రాజకీయ నాయకులు ఇప్పుడు ఈయన మీద కన్నుబడిందిట. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలు, ఎప్పుడైనా జమిలీ ఎన్నికల్లో కూడాను ఈయన్ని వాడుకోవాలి, ఎట్లయినా వాడుకోవాలి అని మెయిన్ ప్రధాన ప్రధాన రాజకీయ పార్టీలు మాత్రం ఈయన మీద కన్ను కన్ను వేసినట్టుగాను అనుకుంటున్నారట. ఎందుకంటే మనకు తెలిసిన చాలామందికి మాత్రం ఏంటంటే రాష్ట్రంలో తప్ప ఏ రాష్ట్రం రాష్ట్రం రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి వెళ్తే ఆయన ఎవరు ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ అల్లు అర్జున్ అనే అతను అతనికి ఓవర్ నైట్లో వచ్చిన ఒక రకమైన ఏదో నడమంత్రపు అంటారు కదా, ఓ ఓవర్ నైట్ నైట్ నైట్లో వచ్చిన ఈ విజయానికి మాత్రం అందరూ ఆశ్చర్యపోతున్నారు. పైగా బీహార్ వాళ్ళు కూడా చాలా బిల్ బిల్లు అర్జున్ అంటున్నారు అనమాట. బిల్లు అర్జునో బల్లు అర్జునో బిల్లు బిల్లు అర్జున్ అంటున్నారు అని వాళ్ళు పేరు పెట్టుకుని అట్లా ఓన్ చేసుకున్నారనమాట. కానీ ఏంటంటే వాళ్ళు అక్కడ మనకి ఎంతమంది ఎంతమంది అభిమానులు ఒక హీరోకు ఉంటారో అట్లాగే అంతే రేంజ్లో అక్కడ బీహార్లో కూడా అల్లు అర్జున్కి, ముఖ్యంగా ఒక తెలుగు తెలుగు హీరోకి అట్లాగూ ఒక హిందీ రాష్ట్రం హిందీ రాష్ట్రం కావచ్చు, తెలుగు తెలుగు ఏతర రాష్ట్రం కావచ్చు, తెలుగు కాకుండా వేరే తెలుగు కాక వేరే రాష్ట్రం కావచ్చు, అట్లాంటి ముఖ్యంగా హిందీ బెల్ట్ అటుపక్కన నార్త్ ఇండియా కావచ్చు, లేకపోతే మనకి మన భాష కానీ రాష్ట్రాలు కావచ్చు. అక్కడ బీహార్ రాష్ట్రంలో అల్లు అర్జున్ని ఈ మాత్రంగా ఇంతమంది గౌరవిస్తున్నారు, ఇంతమంది అభిమానిస్తున్నారంటే ఇక్కడ ఏదో ఉన్నదని అందరూ అందరూ మాత్రం చాలా రా రాజకీయ పార్టీలు అందరూ ముఖ్యంగా బహుశా రాబోయే కాలంలో మరి బీజేపీ ఈయననేమన్నా దగ్గరికి తీసుకుంటుందా ఏంటి అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనకి పవన్ కళ్యాణ్ అయితే మనకు కేవలం తెలుగు రాష్ట్రాల్లోకే కానీ ఏదో మహారాష్ట్ర వెళ్ళి కూడా మొన్న ఏదో కాస్త కూస్త కొంచెం ఇదైంది కాబట్టి ఆయనకి ఒక ఒక చక్కటి ఒక రికగ్నిషన్ వచ్చింది కాబట్టి ఓకే. ఇంతకంటే చాలా ఎక్కువగా, ఎందుకంటే రెండు వందల తొంభై నాలుగు కోట్లు మొదటి రోజున వసూలు చేసిందంటే చిన్న విషయం కాదు అసలు. మొత్తం ఇండియాలో మొట్టమొదటి సినిమా అనమాట. బాహుబలి సినిమాని బీట్ చేసింది. తర్వాత సల్మాన్ ఖాన్ సినిమాలు కావచ్చు, షారూఖ్ ఖాన్ సినిమాలు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద సినిమాలు, సోకాల్డ్ హీరోల సినిమాలు అన్నీ కూడాను ఈ ఈ ఈ సినిమా ముందు ఇప్పుడు ఈ ఈ అల్లు అర్జున్ది అదే పుష్ప టూ ముందు అన్నీ దిగదుడిపే అంటున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే రాజకీయ నాయకులు తొందరలో ఈ అల్లు అర్జున్ని టేమ్ చేసి దువ్వి రానాయన, ఎందుకంటే జనాలు మరి చాలామంది ఒక ఒక రాజకీయ నాయకుడు ఒక ఒక సినిమా స్టార్ ఎంబడి వెళ్తున్నారంటే మరి ఆ సినిమా స్టారే స్టార్ ఎంబడే పడుతుంది. కంగనా రన్ రన్ అవుతుంది, కంగనా రనౌత్ దువ్వారు తీసుకున్నారు అమ్మాయి మరి. కానీ ఏంటంటే పాపం అమ్మాయి లాఫింగ్ స్టాక్ అయిపోతూ ఉంటుంది. ఒక మాట మాట్లాడబోయి ఒక మాట ఒక సరైన అవగాహన లేకుండా అవగాహన అవగాహన రాహిత్యంతో మాట్లాడుతూ ఉంటుంది. చాలా ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ఒక రకమైన ఒక కామెడీ పీస్ లాగా అయిపోయింది. కానీ ఏంటంటే ఇతను యాక్చువల్గా చదువుకున్న మనిషి, చక్కటి చక్కటి సంస్కారము. అంటే ఏంటంటే మీరు వైసీపీ నాయకులుగా వైసీపీని ఇష్టపడతారు కదంటే, వైసీపీ ఇష్టపడినా ఇష్టపడకపోయినా నాకు హీరోలతోనూ నాకు వీళ్ళెవరితో సినిమా పిచ్చి లేదు. నాకు యాక్చువల్గా చెప్పాలంటే నాకు సినిమాలు సినిమాలు పట్టవు, సినిమాలు పిచ్చి, నాకు అసలు ఈ హీరో వర్షిప్పే అసహ్యం పుడుతుందనమాట. కానీ ఏంటంటే ప్ర దునియాదారి అంటే అది కదా, ప్రపంచ పోకడ ఎట్లా ఉంటే దాని గురించి మనం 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 అబ్జర్వ్ చేస్తున్నప్పుడు చాలా విషయాలు అర్థమవుతాయి అన్నమాట. అయితే ఇది బీ బీజేపీ మాత్రం చాలా కలిసి వచ్చే కాలం అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో బహుశాను పవన్ కళ్యాణ్తో సమానంగాను అతని కంటే మించి ఉండాలంటే హిందీ హిందీ బెల్ట్లో ముఖ్యంగా తీసుకెళ్ళాలి అంటే పవన్ కళ్యాణ్ని మించిన వాళ్ళు కావాలి. ఇప్పుడు మరి సురేష్ గోపిని వాడుకున్నారు మరి మలయాళంలో పెద్ద చాలా గొప్ప నటుడు, చాలా గొప్ప సినిమాలు చేశాడు. నేను నేను చాలా సినిమాలు చూశాను, మాట మాటికి చెప్తూనే ఉంటాను అతని గురించి. అయితే అతను అతని మూలంగా అక్కడ ఎంపీ లోక్సభ స్థానంలో అడుగు పెట్టగలిగింది బీజేపీ. సురేష్ గోపి గెలవటం మూలంగా లోక్సభ మెంబర్గా గెల ఎం ఎంపీ గెలవ ఎంపీగా గెలవటం మూలంగా. అయితే ఇప్పుడు ఈ అల్లు అర్జును అనే అతను ఇంకా చాలా చాలా విషయాలు చాలా విషయాలని కవర్ చేసేసి చాలా విషయాలు ఏమేమి లోపాలు ఉన్నాయో సురేష్ గోపి దగ్గర కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ దగ్గర కావచ్చు, లేకపోతే కంగనా రనావత్ కానీ ఇట్లాగే ఈ సోకాల్డ్ ఫేమ్స్, ఇంకొకటి ఇంకొక ఆయన ఎవరండి, అక్షయ్ కుమార్ అక్షయ్ కుమార్ వీళ్ళందరి దగ్గర లేనివి అతని దగ్గర, ఎందుకంటే భాషా ప్రావీణ్యత అతను అలా ఉందన్నమాట. కాబట్టి అతన్ని వాడుకుంటున్నారు, అతన్ని వాడుకోబోతున్నారు, అతన్ని ఏదో దువ్వబోతున్నారు, అతన్ని ఏదో క్యాంపెయినింగ్కి వాడతారేమో, లేదు అవసరమైతే అతన్ని కూడా నిలబడతారేమో రాబోయే రాబోయే ఎన్నికలు జమ్ జమిలి ఎన్నికల్లో, లేకపోతే ఆయన్ని చాలా బాగా ఎక్కువ వాడుతున్నారు, ఆయనకి ఏదో ఒక పదవి ఇచ్చేస్తారు, రాజ్యసభ అట్లాంటివి కూడా ఇస్తారు అది ఇదని. మరి ఏం జరుగుతుందో కానీ మొత్తానికైతే మాత్రం ఏంటంటే ఒకటంటే ప్రపంచంలో మాత్రము మొత్తం ఎనభై భాషల్లో రిలీజ్ అయింది. వే వేల పన్నెండు వేలు ఎంతో అంటున్నారు థియేటర్లు. మొత్తం ఇన్ని థియేటర్లలో సినిమా రిలీజ్ అవ్వటం అనేది పెద్ద విషయం, చాలా పెద్ద విషయం అండి. నేను ఒకప్పుడే ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు సినిమాలు మా టైంలో చూస్తున్నప్పుడు అలంకార్ థియేటర్ ఒకటి, ఎన్టీ రామ నాగేశ్వరరావు థియే సినిమాలు ఆడుతూ ఉండేవి విజయవాడలో. జై హింద్ టాకీస్ ఉండేది. ఆ జై హింద్ టాకీస్లో అచ్చంగా ఎన్టీఆర్ సినిమాలే వస్తూ ఉండేవన్నమాట జనరల్గా మోస్ట్లీ. అయితే అప్పుడు అవి చూసాం కానివ్వండి, ఇప్పుడు ఇప్పుడు మేము చూసి చూ చూస్తున్నవి ఆశ్చర్యం వేస్తూ ఉంటుందన్నమాట. పాత అదే రోజుల ఇదే రోజుల ఏంటి టెక్నాలజీతో పాటు అసలు సినిమాలు కూడా అసలు ఇంత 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 పెరిగిపోతున్నాయి, సినిమా నాలెడ్జ్ కూడా జనాలకి పెరిగిపోతుంది. అరే వాళ్ళ సొంత సొంత ఫ్యూచర్ కూడా గురించి కూడా ఆలోచించకుండా సినిమా హీరోలు సినిమాలు వెంబడి పడిపోతున్నారంటే ఈ యువత ఎక్కడికి వెళ్ళిపోతున్నది అనేది నాకు ఒకసారి బాధగా భయంగా ఉంటుంది. కానీ అది it's not my problem అంట. అయితే అది వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎవరికైనా సరే ఎంత అల్లు అర్జున్ అయినా వచ్చు, ఇంకొక హీరో కావచ్చు, ఇంకో ఒక ఒక హీరోకి అంతగా పెట్టుకుని పిచ్చి పట్టి వెళ్ళిపోయి ఆ థియేటర్లలో వెళ్ళిపోయి ఆ తొక్కిసలాట్లో చచ్చిపోయి ఇట్లాంటివన్నీ కూడాను అది మంచి పద్ధతి కాదంట. కాబట్టి ఏంటంటే ఏ ఆ పిచ్చి తగ్గించుకుంటే ఇవన్నీ జరిగిపోతాయి. ఏది ఏమైనా పిచ్చి ఇంత పిచ్చి ఉంది కాబట్టి ఈ రాజకీయ పార్టీలు కూడా ఇట్లాంటి హీరోలు వెంబడి పడుతున్నాయి. హీరోలు వెంబడి పడినంత కాలము ఇదిగో ఇలాగే జరుగుతుంది. రేపు మరి అర్జున్ అల్లు అర్జున్ ఇంకొక రకంగా రాజకీయ రంగ ప్రవేశం చేసినా మనమేమీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.